అందరికీ జై శ్రీరామ్. ఈరోజు శుక్రవారం సాయంత్రం 5 గంటల సమయంలో మన ఉప్పలచలక గ్రామం, పెనుబల్లి మండలం ఉప్పలచలక గ్రామంలో ఉన్న చక్కిలాల సతీష్ గారి ఇంట్లో హిందూ ఐక్యత అనే పేరుతో ఒక సమావేశ కార్యక్రమం నిర్వహించనున్నాం. ప్రతి హిందువు, హిందువు అంటే దమ్మున్న హిందువు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా తప్పకుండా ఆ సాయంత్రం 5 గంటల సమయంలో ఉప్పలచలకలోని చక్కిలాల సతీష్ గారింటికి వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని హిందూ ఐక్యత అనే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. మర్చిపోకండి, హిందువుగా బ్రతకాలి అంటే, హిందువుగా జీవించాలి అంటే భారత్ మాతాకి జై అనే నినాదం మనం ఎప్పటికీ అనాలి అంటే తప్పకుండా హిందువులంతా సంఘటితం అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దానికోసం అడుగులు పడుతున్న ఈ తరుణంలో తప్పకుండా హిందువులంతా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని చాలా ముఖ్యమైన విషయాల గురించి చర్చించనున్నాం. ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకొని ముందుకు నడవనున్నాం. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.